స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఏళ్లు గడిచినా ఇప్పటికీ చేనేత కార్మికులు దుర్భరమైన జీవితం గడుపుతున్నారని తెలంగాణ చేనేత కార్మికుల పద్మశాలి సంఘం నాయకులు లక్ష్మీనారాయణ అన్నారు. రోజువారీ కూలీ చేస్తూ జీవనం గడుపుతున్న చేనేత కార్మికులకు ప్రభుత్వం అంత్యోదయ కార్డులు మంజూరు చేయాలని కోరారు. చేనేత కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిద్దిపేటలో తెలంగాణ చేనేత కార్మికుల పద్మశాలి సంఘం నాయకులు ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట క్లాక్ టవర్ నుండి గాంధీ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పద్మశాలి చేనేత కార్మికులకు బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చే వారి ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పాటు అందించాలన్నారు. ఇల్లు లేని పేద చేనేత కార్మికులకు ఇండ్లు మంజూరు చేయాలని, యాభై సంవత్సరాలు నిండిన నేతన్నలకు పెన్షన్ మంజూరు చేయాలని కోరారు. అలాగే జిల్లా కేంద్రంలో మగ్గం నేస్తున్న చేనేత కార్మికుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సహకరించాలన్నారు. చేనేత కార్మికుల సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించి వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి చేనేత కార్మిక సంఘం అధ్యక్షుడు సత్యనారాయణ, దుర్గేష్, రామచంద్రం పాల్గొన్నారు.
అడ్వకేట్ సిద్దిపేట. ఈ చేనేత కార్మికుల సంఘానికి నేను లీగల్ అడ్వైజరు. అయితే వీళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా చాలా నిధులు ఇస్తున్నారు, కానీ సరైన పర్సన్కి, సరైన నీడీ పర్సన్కి వీళ్ళకి చేరుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వం ఏంటిదంటే ఈ చేనేత కార్మికులకు ఆదుకోవాలి. చాలామంది కూడా ఇండ్లు లేవు. ప్రత్యేకంగా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసేసుకొని ప్రతి కార్మిక సంఘానికి వచ్చి చూసి ఎవరెవరికి రియల్గా ఇండ్లు లేవో వాళ్ళకి ఇవ్వాలి. ఎవరికైతే రియల్గా పెన్షన్ అవసరమన్న వాళ్ళకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఇవ్వాలి. యాభై సంవత్సరాలు నిన్న వాళ్ళకు కూడా తప్పకుండా ఈ చేనేత కార్మికులకు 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 ఈ పెన్షన్ ఇవ్వాలి, ఇండ్లు లేని ఇండ్లు ఇవ్వాలి. తర్వాత మనిషికి ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళు వారి ముఖం పెట్టుకొని వారు వారు బ్రతుకుతారు.
చేనేత కార్మికుల ఐక్యత గురించి ఈరోజు ఇక్కడ సమావేశం జరిగినది. మరియు మా చేనేత కార్మికులకు ఇండ్లు కానీ పింఛన్లు కానీ ఊరూరు గ్రామాల్లో ఉన్న వాళ్ళకు ఉన్న వాళ్ళ చేనేత కార్మికులకు ఖచ్చితంగా పింఛన్లు ఇవ్వాలి. మరి మన సర్వే కూడా పూర్తి చేసినాము. సర్వేలో కూడా పద్మశాలకు మంచి అవకాశం ఇవ్వాలని ముఖ్యమంత్రి కూడా మంచి ఇవ్వాలని ఆశతో ఉన్నాడు. మరి చేనేత కార్మికులకు ఆదుకోవాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి మా జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ కొండ సురేఖ గారు మరి చొరవ తీసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ సిద్దిపేటలో చాలామంది దుబ్బాక, సిద్దిపేట చుట్టుముట్టు గ్రామ ఇళ్ళల్లో కూడా పద్మశాలీలు చాలా ఉన్నారు.